అందరికీ నమస్కారం. Welcome to triple R teachers. ఈరోజు మనం తెలుగు వ్యాకరణంలో భాగంగా chandasu, అందులో అతి ముఖ్యమైనటువంటి సీసపద్యం యొక్క లక్షణాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా పదవ తరగతి విద్యార్థులకు మరియు ఇంటర్ విద్యార్థులకు, వివిధ పోటీ పరీక్షలలో ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు ఈ chandasu నుంచి ఎక్కువగా ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం సీసపద్యం యొక్క లక్షణాలను మరియు ఆ లక్షణ సమన్వయాన్ని ఒక పద్యాన్ని ఉదాహరణగా తీసుకొని దాని యొక్క లక్షణాలను సమన్వయం చేసి సరిచూసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సరే, ఆలస్యం చేయకుండా వెంటనే మనం వెళ్ళిపోదాం. సీసపద్యం యొక్క లక్షణాలను ఒకసారి మనం జాగ్రత్తగా గమనించినట్లయితే సీసపద్యంలో మిగతా పద్యాలకు ఉన్నట్లే నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలో వరుసగా ఆరు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు ఉంటాయి. ఆరు ఇంద్రగణాలంటే నల, నగ, సల, భరత అనే ఆరు ఇంద్రగణాలు ఉంటాయి. మరియు రెండు సూర్యగణాలు నగనం మరియు హగనం లేదా గల అనే గణాలు వరుసగా ఉంటాయి. అయితే ఈ ఆరు ఇంద్రగణాలు రెండు సూర్యగణాలు కలిపి మొత్తం ఎనిమిది గణాలు అవుతాయి. ఎనిమిది గణాలు ఒకే పాదంలో ఉండడం కాస్త ఇబ్బందికరం కాబట్టి ఆ రెండు ఎనిమిది గణాలను నాలుగు ప్లస్ నాలుగుగా ఒకే పాదాన్ని, అతి పెద్ద పాదాన్ని నాలుగు ప్లస్ నాలుగుగా రెండు భాగాలుగా విభజించి సీసపద్యాన్ని రూపొందిస్తారు. ఉదాహరణకి ఇక్కడ ఇచ్చారు చూడండి. ప్రతి పాదంలో ఉండే ఎనిమిది గణాలను సౌలభ్యం కోసం, చదవడం కోసం, సులభంగా ఉండడం కోసం రెండు పాదాలుగా విభజిస్తారు. అంటే మొదటి పాదంలో నాలుగు నాలుగు గణాలు, రెండవ పాదంలో నాలుగు గణాలు. అంటే ఈ రెండు పాదాలు కలిపి కూడా వాస్తవంగా ఒకటే పాదమే, అతి పెద్ద పాదం కాబట్టి ఇక్కడ మనం చూద్దాం పద్యంలో ఈ విధంగా అతి పెద్ద పాదం, ఈ మొత్తం పాదం ఒకటే పాదమే. ఇంత పెద్ద పాదంలో ఎనిమిది గణాలు ఉంటాయి. ఆ ఎనిమిది గణాలను ఒకే పాదంగా రాస్తే ఇబ్బందికరం కాబట్టి రెండు పాదాలుగా డివైడ్ చేసి రాస్తారు. చూడ్డానికి ఇందులో ఎనిమిది పాదాలు ఉన్నట్లు అనిపిస్తుంది కానీ వాస్తవంగా ఇవి నాలుగు పాదాలే. సౌలభ్యం కోసం ప్రతి పాదాన్ని రెండు రెండు భాగాలుగా విభజించడం మాత్రమే జరిగి ఉంటుంది. ఆ తర్వాత మొదటి గణం మూడవ గణం మొదటి అక్షరానికి మరియు ఐదవ గణం ఏడవ గణం మొదటి అక్షరానికి యతిమైత్రి అనేది చెల్లుతుంది. తర్వాత ప్రాసయతి ఉండవచ్చు, ప్రాస నియమం అయితే లేదు. తర్వాత సీస పద్యాన్ని అనుసరించి వెంటనే మనకు ఆట వెలది లేదా తేటగీతి అనే పద్యాలు వెంటనే వస్తాయి. ఇది చాలా ముఖ్యమైన బిట్టు. సీస పద్యాన్ని అనుసరించి ఉండే పద్యాలు ఏవి? సీస పద్యంకి వెంటనే తప్పకుండా ఆట వెలది పద్యమైన రాయబడి ఉంటుంది, లేదా తేటగీతి పద్యమైన రాయబడి ఉంటుంది. ఇది కాస్త జాగ్రత్తగా గమనించాల్సి ఉంటుంది. ఇవి సీస పద్యం యొక్క లక్షణాలు. అయితే ఈ లక్షణాలు సరైనవా కావా అనే విషయాన్ని మనం ఒక పద్యాన్ని తీసుకొని దానికి లఘు గురువులు చేసి గణ విభజన చేసి సమన్వయం చేసి చూసినప్పుడు మనం సీస పద్యం యొక్క లక్షణాలను పూర్తిగా అవగాహన చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఒక పద్యాన్ని చూద్దాం. ఇక్కడ తల్లిదండ్రులు భార్య తనయులాప్తులు బావమరదులన్నలు మేనబావగారు ఘనముగా బంధువులు కలిగినప్పటికైనన్ తాను దగ్గర వెంట తగిలిరారు. యముని దూతలు ప్రాణమపహరించుకుపోవ మమతతో పోరాడి మాన్పలేరు. బలగమందరున్ దుఃఖపడుట మాత్రమే కాని ఇంచుక నాయుష్యమియ్యలేరు. ఇది ఒక సీస పద్యం. ఈ సీస పద్యం చూడ్డానికి ఎనిమిది పాదాలు ఉంటుంది, కానీ నాలుగు పాదాలే వాస్తవంగా. అయితే ప్రతి పాదాన్ని పెద్ద పాదం ఉండడం వల్ల రెండు రెండు భాగాలుగా విభజించి చూడడానికి ఎనిమిది పాదాలు కనిపిస్తాయి, కానీ వాస్తవంగా నాలుగు పాదాలే. దీన్ని మనం లక్షణాలతో సమన్వయం చేసి చూద్దాం. సీస పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు. నాలుగు పాదాలు ఉంటాయి. అవి చూడ్డానికి సౌలభ్యం కోసం ఎనిమిది పాదాలుగా విభజిస్తాం అంతే. తర్వాత ప్రతి పాదంలో వరుసగా ఆరు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు వరుసగా ఉంటాయని చెప్పుకున్నాం కదా. అయితే ఇది అవునా కాదా అని చూడ్డానికి మనం గణ విభజన చేసి చూద్దాం. ముందుగా వాటికి లఘు గురువులు గుర్తించినట్లయితే గురువు, లఘువు, సున్నా ఉంది కాబట్టి గురువు, ఈ ద్వి సంయుక్త అక్షరం ముందు అక్షరం గురువు అవుతుంది, ఇది మాత్రం లఘు అవుతుంది. లఘువు, గురువు, లఘు, ఈ విధంగా గురు లఘువులు అయితే గుర్తిస్తాం మనము. గురువు లఘువులు గుర్తించిన తర్వాత గణ విభజన చేయడం కోసం వరుసగా ఆరు ఇంద్రగణాలు అన్నారు. అంటే మొదటి ఆరు ఇంద్రగణాలే ఉండాలి, తర్వాతి రెండు సూర్యగణాలు ఉండాలి. మళ్ళీ యథావిధిగా మొదటి ఆరు ఇంద్రగణాలు ఉండాలి, తర్వాత సూర్యగణాలు ఉండాలి. మొదటి ఆరు ఇంద్రగణాలు, తర్వాత రెండు సూర్యగణాలు, మొదటి ఆరు ఇంద్రగణాలు, తర్వాత రెండు సూర్యగణాలు. ఈ విధంగా పద్యంలో గణ విభజన చేసి ఉండాలి. అయితే మా ఇప్పుడు ప్రస్తుతానికి మేము ఒక పాదానికి గణ విభజన చేసి ఎక్స్ప్లెయిన్ వివరిస్తాము. మిగతా పాదాలను మీరు గణ విభజన చేసి సరిచూసుకోవాల్సి ఉంటుంది. సరే, లఘు గురువులు అయితే గుర్తించాము కాబట్టి ఇప్పుడు మొదటి ఆరు ఇంద్రగణాలు. ఆరు ఇంద్రగణాలు అంటే ఏవి? నల, నగ, సల, భరత. మరి నల, నగ, సల, భరత అనే వచ్చాయా లేదో చూద్దాం. భరత రా ఇంద్రగణమే, సల ఇంద్రగణమే, నగ ఇంద్రగణమే, సల ఇంద్రగణమే, నగ ఇంద్రగణమే, సల ఇంద్రగణమే. నల, నగ, సల, భరత అనే ఇంద్రగణాలు మొదట ఆరు రావడం జరిగింది. తర్వాత రెండు సూర్యగణాలు రావాలి. సూర్యగణాలు ఏవి? నగనం లేదా హగనం. హగనం వచ్చింది, హగనం వచ్చింది, రెండు సూర్యగణాలు వచ్చాయి. ఈ విధంగా వరుసగా ఆరు ఇంద్రగణాలు మరియు రెండు సూర్యగణాలు వస్తే అది సీసపద్యం అవుతుంది. అది సీసపద్యం యొక్క లక్షణం అవుతుంది. ఈ విధంగా మొదట ఆరు ఇంద్రగణాలు మరియు రెండు సూర్యగణాలు రావడం జరిగింది కాబట్టి ఇది సీసపద్య లక్షణాల్లో సరిపోలింది. మొదటి రెండు లక్షణాలు మనం సరి చూసుకుందాం. సీసపద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి, ఓకే, ఇది ఓకే. సీస ప్రతి పాదంలో వరుసగా ఆరు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు ఉన్నాయి, ఇది కూడా ఓకే. తర్వాత ప్రతి పాదంలో ఉండే ఎనిమిది గణాలను సౌలభ్యం కోసం రెండు పాదాలుగా విభజించడం జరిగింది. ఇది మొత్తం ఒకటే పాదం కానీ సౌలభ్యం కోసం నాలుగు గణాలు నాలుగు గణాలుగా విభజించి రాయడం జరిగింది. ఇది కూడా సరిపోయింది. తర్వాత మొదటి మరియు మూడవ గణాన్ని గణంలోని మొదటి అక్షరాలకు యతి చెల్లుతుంది. మొదటి గణం మూడవ గణంలో మొదటి అక్షరాలకు యతి, మొదటి గణం మూడవ గణంలో మొదటి అక్షరానికి యతి. ఇక్కడ మొదటి అక్షరం మొదటి గణంలో తా, మూడవ గణంలో మొదటి అక్షరం తా, కాబట్టి యతి చెల్లింది, యతి సరిపోయింది. తర్వాత మళ్ళీ ఐదవ గణం ఏడవ గణం మొదటి అక్షరానికి యతి చెల్లుతుంది అని చెప్పారు. చూద్దాం, ఇందులో ఐదవ గణం ఎక్కడుంది? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఇది ఐదవ గణం మరియు ఏడవ గణం. ఐదవ గణం ఏడవ గణం. ఐదవ గణంలో మొదటి అక్షరం మా, ఏడవ గణంలో మొదటి అక్షరం మా. ఇక్కడ కూడా యతి సరిపోయింది. ఈ విధంగా యతి స్థానం కూడా సరిపోయింది కాబట్టి ఇది సీసపద్య లక్షణంతో సమన్వయం చేసినట్లే. తర్వాత ప్రాసయతి ఉండవచ్చు, ప్రాసయతి ఉండవచ్చు, ఉందా లేదా అనే విషయం మనం ఒక్కొక్కసారి ఉండవచ్చు లేదా ఉండకపోవచ్చు. ఇది ప్రాసయతికి సంబంధించి. తర్వాత ప్రాస నియమం లేదు. చూద్దాం ఒకసారి ప్రాస నియమం ఉందో లేదో. రెండవ అక్షరం ప్రాస కాబట్టి లా, ఇక్కడ లా రాలేదు, ఇక్కడ లా రాలేదు, ఇక్కడ లా వచ్చింది. కానీ అన్ని పాదాల్లో లేదు కాబట్టి ప్రాస నియమం అనేది లేదు, ప్రాస నియమం అనేది సరిపోలేదు ఈ విధంగా. తర్వాత సీస పద్యాన్ని అనుసరించి వెంటనే ఆట వెలది లేదా తేటగీతి ఉండాలని చెప్పాము.
సుందర్ రెడ్డి సార్ అని ఉన్నాడు. మీ పేరు నేను ఆడియో మంచిగా పెడతాడు.
అయితే ఆట వెలది తేటగీతి ఇది మనం నోట్బుక్లో రాసాం కాబట్టి ఇక్కడ ఆట వెలది తేటగీతి రాయలేదు. వాస్తవంగా చెప్పాలంటే టెక్స్ట్ బుక్లో ఆట వెలది లేదా తేటగీతి తప్పనిసరిగా ఉంటుంది. మీరు ఒకసారి ఏదైనా టెక్స్ట్ బుక్ చూసి సరి చేసుకోండి. అయితే ఇవి మేము ఒక పాదానికి అంటే విభజన చేసి ఘన విభజన చేసి వాటికి లఘుగురులు గుర్తించి వివరించడం జరిగింది. మిగతా పాదాలను మీరు లఘు గురులు గుర్తించి ఘన విభజన చేసి ఈ లక్షణాలతో సరిపోతుందా లేదా అని ఒకసారి సరిచూసుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా మీరు చేసినట్లయితే అన్ని పాదాలు కూడా సరిపోయినట్లయితే మీకు సీసపద్యం యొక్క లక్షణాలు పూర్తిగా అవగాహతం అయ్యాయని అనుకోవచ్చు. ఈ సీసపద్యంలో మీకు ఇంకా ఏదైనా డౌట్లు ఉంటే, లేదంటే ఇంకా ఏదైనా అనుమానాలు ఉంటే, ఇతర పద్య లక్షణాల గురించి కావచ్చు, chandasu గురించి కావచ్చు, వ్యాకరణం గురించి కావచ్చు, సాహిత్యం గురించి కావచ్చు, ఇంకేదైనా వీడియో అవసరమైతే మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మీకు మరొక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే వివరించే ప్రయత్నం అయితే చేస్తాం. ఇది ఈరోజు సీసపద్యం యొక్క లక్షణాలు. ఈ వీడియో కనుక మీకు ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే తప్పకుండా ప్రిపరేషన్లో ఉన్న ఆస్పిరెంట్స్ కోసం ఈ వీడియోని మీ మిత్రులకు కూడా చేరవేస్తారని ఆశిస్తున్నాం. మా ఉద్దేశం అంతా అందరూ చదవాలి, అందరూ ఎదగాలి, అందులో మనము ఉండాలి. ఇది మా ట్రిపుల్ ఆర్ టీచర్స్ యొక్క మోటో. కాబట్టి మరో ఉపయోగకరమైన వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, నమస్కారం. మీ ట్రిపుల్ ఆర్ టీచర్స్. ధన్యవాదాలు.